హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 59. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఈరోజు అసలు స్టోరీ అప్లోడ్ చేద్దామని అనుకోలేదు, కానీ నేను మొన్ననే కదా వీడియో పెట్టాను, ఆదివారం ఒక్కరోజే రెస్ట్ తీసుకుంటానని. యాక్చువల్లీ ఈరోజు నా బర్త్డే. పొద్దున్న చక్కగా పూజ చేసుకున్నాను, కొత్త చీర కట్టుకుని అమ్మకి దండం పెట్టాను. అలా బయటికి వెళ్ళి కొంచెం షాపింగ్ అది కంప్లీట్ చేసి తిరిగి ఇంటికి వచ్చాను. టైట్గా ఉంది. పైగా ఈరోజేమో కార్తీక సోమవారం, లాస్ట్ సోమవారం, అందుకని ఉపవాసం ఉన్నాను. అదేంటి పుట్టినరోజు నాడు ఉపవాసం అనుకోకండి. నైట్ నక్షత్ర దర్శనం చేసుకుని పూజ చేసుకుని చక్కగా అన్నీ తింటాను, కానీ సాయంత్రం తింటాను. మీకు మొన్న వీడియోలో చెప్పాను కదా, డిలే లేకుండా వారం మొత్తం చెప్తాను, ఒక్క ఆదివారం మాత్రం నేను రెస్ట్ తీసుకుంటానని. ఆ మాట గుర్తుకు వచ్చి ఇప్పుడు నేను లేచి కూర్చుని మరీ వాయిస్ ఇస్తున్నాను. స్టోరీ విని మీ అభిప్రాయం మాత్రం నాతో షేర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సంతోష్, అది ఆదిత్య కదా? ఆదిత్య ఇక్కడేం చేస్తున్నాడు? ఏం మాట్లాడుతున్నాడు? వాళ్ళ డాడీని భరించలేకపోవడం ఏంటి అంది హారిక అయోమయంగా చూస్తూ సంజయ్తో. చిట్టి, మనలో మనం మాట్లాడుకుంటే ఏం తెలుస్తుంది? ఆదిత్యను అడిగి తెలుసుకుందాం అంటూ ఆదిత్య వైపు అడుగులు వేశాడు సంజయ్. వాళ్ళమ్మ సమాధి దగ్గర తన బాధనంతా చెప్పుకుంటున్న ఆదిత్య భుజంపై చెయ్యి వేశాడు సంజయ్. ఆదిత్య ఉలిక్కిపడి తనకి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుని వెనక్కి తిరిగి చూశాడు. సంతోష్, హారిక, మీ ఇద్దరూ ఏంటిక్కడ? ఇక్కడికి ఎందుకు వచ్చారు? అడిగాడు అయోమయంగా. ఆదిత్య, ఈరోజు మా మమ్మీది డెత్ యానివర్సరీ, అందుకనే ఇక్కడికి వచ్చాను. మరి నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? అడిగింది హారిక. ఏంటి హారిక, నువ్వు చెప్పేది నిజమా? ఈరోజు మీ మమ్మీ డెత్ యానివర్సరీనా? మా అమ్మది కూడా ఈరోజే డెత్ యానివర్సరీ. నేను చాలాసార్లు ఇక్కడికి వచ్చాను, నువ్వెప్పుడు నాకు కనిపించలేదు అడిగాడు ఆదిత్య. అవునా? అదేంటి, మేము ప్రతి ఇయర్ వస్తూనే ఉంటాము, మాకు కూడా నువ్వెప్పుడూ కనిపించలేదు అంది హారిక. అన్బిలీవబుల్, మీ ఇద్దరికీ తల్లి లేదని తెలుసు, కానీ ఒకే రోజు మీ ఇద్దరికీ కన్న తల్లి దూరం అయ్యిందంటే ఇదేదో కొంచెం స్ట్రేంజ్గా అనిపించట్లేదు అన్నాడు సంజయ్. హా, నాకు కూడా అదే అర్థం కావట్లేదు. హారిక వాళ్ళ ఫాదర్, మా ఫాదర్ ఇద్దరూ ఎనిమీస్. నాకు ఈ విషయం నిన్ననే తెలిసింది అన్నాడు ఆదిత్య. ఆదిత్య ఏం మాట్లాడుతున్నాడు సంతోష్? వాళ్ళ డాడీ మా డాడీకి శత్రువా? ఇది నిజమా? అడిగింది హారిక. హా అవును చిట్టి, ఆదిత్య చెప్పింది నిజమే. కానీ నీకు ఈ విషయం చెప్పడం అంత అవసరమని నేను అనుకోలేదు. లేకపోతే నేను ఆదిత్యాన్ని గుడిలో కలిసినప్పుడే నీతో చెప్పేవాడిని అన్నాడు సంజయ్. సంతోష్, నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు. మరి బాబాయ్ నాకెందుకు ఆదిత్యతో మ్యాచ్ ఫిక్స్ చేయాలని చూశాడు? పైగా మా నాన్నే ఈ మ్యాచ్ ఫిక్స్ చేయాలని ట్రై చేశారని నాతో చెప్పారు కూడా. ఇదంతా ఏంటి సంతోష్? బాబాయ్ నాతో అబద్ధం చెప్పాడా? అడిగింది హారిక. చిట్టి, నీకు మీ డాడీ ఎన్నోసార్లు చెప్పారు మీ బాబాయ్ బుద్ధి మంచిది కాదని. నువ్వే గుడ్డిగా నమ్మావు. ఇకనైనా జాగ్రత్తగా ఉండు అన్నాడు సంజయ్. ఆదిత్య, అనుకోకుండా నువ్వు ఇందాక మాట్లాడిన మాటలు నేను హారిక ఇద్దరం వింటూనే ఉన్నాము. మీ పర్సనల్ విషయాలలో జోక్యం చేసుకుంటున్నాను అని అనుకోవద్దు. నన్ను ఒక ఫ్రెండ్గా భావిస్తే నీకు నేను హెల్ప్ చేస్తాను, ఓకేనా అన్నాడు సంజయ్. మా డాడీ గురించి నీకు తెలీదు సంతోష్, పరమ దుర్మార్గుడు. ఒక ఫ్యామిలీని మొత్తం యాక్సిడెంట్లో చంపేశారంట. ఈ విషయం మా అమ్మకి ఎలా తెలిసిందో తెలిసిపోయింది. అప్పటి వరకు నాన్న దౌర్జన్యాలు ఎన్నో భరించింది. కానీ ఇంకా సైలెంట్గా ఉండలేకపోయింది. ఎలాగైనా ఆ విషయాన్ని బయట ప్రపంచానికి తెలియజేయాలని చాలా ట్రై చేసింది. ఆయనకు ఎదురు తిరిగిన పాపానికి నా కళ్ళ ముందే మా అమ్మని దారుణంగా చంపేశాడు అని చాలా ఎమోషనల్ అవుతూ చెప్పాడు ఆదిత్య. ఆదిత్య, అంటే మీ డాడీ ఒక ఫ్యామిలీ మొత్తాన్ని ఒకే రోజు యాక్సిడెంట్ చేయించారా? అడిగాడు సంజయ్. అవును, అదే రోజు మా అమ్మ కూడా చనిపోయింది చాలా ఎమోషనల్ అవుతూ చెప్పాడు ఆదిత్య. చిట్టి, మీ మమ్మీ, మీ తాతగారు, మీ అమ్మమ్మ వీళ్ళంతా యాక్సిడెంట్లో చనిపోయారు కదా. ఆదిత్య వాళ్ళ అమ్మగారు కూడా అదే రోజు దారుణంగా చంపబడ్డారు. ఇదంతా చూస్తుంటే దీని వెనకాల మీ డాడీ హస్తం ఉందేమో అని నాకు బాగా అనుమానంగా ఉంది అన్నాడు సంజయ్. నువ్వు చెప్పేది వింటుంటే నాకు అనుమానం వస్తోంది. లేకపోతే హారిక వాళ్ళ అమ్మగారికి మా అమ్మగారిది ఒకే రోజు డెత్ యానివర్సరీ డే ఎలా వస్తుంది? కానీ మా నాన్నని ఎదిరించే అంత కెపాసిటీ నాకు లేదు. ఎదిరించినా ప్రాణాలతో ఉంటానన్న నమ్మకమూ లేదు అన్నాడు ఆదిత్య. ఇదంతా వింటూ చిట్టి చాలా ఎమోషనల్ అవుతూ, సంతోష్, అసలు ఏంటి ఇదంతా?
మా మమ్మీని వాళ్ళ డాడీ ప్లాన్ చేసి మరీ చంపించాల్సిన అవసరం ఏముంటుంది? దీనివల్ల ఆయనకేంటి లాభం? మా బాబాయ్కి ఇదంతా తెలుసంటావా? తెలిసి తెలిసి నన్ను ఆ ఇంటికి కోడలిగా ఎందుకు పంపించాలనుకున్నాడు? అర్థం కావట్లేదు ఏడుస్తూ అడుగుతోంది. ఏయ్ చిట్టి, ఏడవకు. ప్రతిదానికి కన్నీళ్లు పరిష్కారం కాదు. నువ్వు ఇలా ఎమోషనల్గా ఉంటే చాలా కష్టం. స్ట్రాంగ్గా ఉండాలి, ఓకే? Control your self. వాళ్ళకి రిలేషన్షిప్ వాల్యూ తెలియదు చిట్టి. ఇదంతా నిజం చెప్పాలంటే ఆస్తి కోసం చేశారు. మీ బాబాయ్ కూడా నువ్వు అనుకున్నంత మంచివాడు కాదు. ఇలాంటి వాళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు. ఆదిత్య, హారిక, మీ ఇద్దరూ చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకు దూరంగా పెరిగారు. ఆదిత్యకైతే తండ్రి ప్రేమ కూడా లేదు. మీకు ఇలాంటి సిచ్యువేషన్ కేవలం బాషీష్ వర్మ వల్లనే వచ్చింది. ఆదిత్య, నువ్వు నేను చెప్పినట్టు చేస్తావా? మీ డాడీకి గుణపాఠం చెప్పడానికి నేను నీకు ఒక మంచి ప్లాన్ చెప్తాను, నీకు ఓకేనా? అడిగాడు సంజయ్. సంతోష్, మా డాడీతో ఆటలు కాదు. నువ్వు ఏం చెప్తావు, నేనేం చెయ్యాలి? తేడా వస్తే చంపేస్తాడు అన్నాడు ఆదిత్య. ఆదిత్య, నువ్వు అసలు ఏమీ చేయొద్దు. చిట్టి మ్యారేజ్కి ఒప్పుకుందని మీ డాడీతో చెప్పు, ఓకే? అన్నాడు సంజయ్. సంతోష్, నీకేమైనా పిచ్చా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నేను మ్యారేజ్కి ఒప్పుకోవడం ఏమిటి? నెవ్వర్, అదసలు జరగదు. I love you Santosh. నేను నిన్ను తప్ప వేరొకరిని నా లైఫ్ పార్ట్నర్గా ఊహించుకోలేను. అన్నీ తెలిసి నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తున్న హారిక చెయ్యి పట్టుకున్నాడు సంజయ్. చిట్టి, నువ్వు నేను చెప్పేది పూర్తిగా విను. వినకుండా ఎందుకు నీకు అంత కోపం? ఇప్పుడు నువ్వు మ్యారేజ్కి ఒప్పుకున్నావని తెలిస్తే బాషీష్ వర్మ చాలా కూల్ అయిపోతాడు. అతనిని సాక్ష్యాధారాలతో సహా పట్టుకునే అవకాశం మనకి వస్తుంది. అతనికి చెక్ పెట్టగలము. ట్రై టు అండర్స్టాండ్ అన్నాడు సంజయ్. ఏంటి, నేనేం అర్థం చేసుకోవాలి? అసలు ఈ ఆదిత్య చెప్పిందంతా నిజమో కాదో, లేకపోతే సరిగ్గా ఇదే రోజు ఇక్కడికి వచ్చి కావాలని మనం ఇక్కడ ఉన్నామని డ్రామా ప్లే చేస్తున్నాడేమో. నేను ఇలాంటి రిస్క్ చేయలేను. లీవ్ మీ విసుక్కుంటూ సంజయ్ చెయ్యి విదిలించేస్తోంది హారిక. హారిక, నేను నీకెలా కనిపిస్తున్నాను? అంత ఈజీగా ఒకరిని నమ్మి నేను అతని చేతుల్లో పెడతానా? ఆదిత్య గురించి నాకు బాగా తెలుసు అంటున్నాను కదా. ఒకరోజు నువ్వు నన్ను హెల్ప్ అడిగావు, నీకు గుర్తుందా? అడిగాడు సంజయ్. ఏంటి సంతోష్, ఏం మాట్లాడుతున్నావు? నేను నిన్నేం హెల్ప్ అడిగాను అంది చిరాకు పడుతూ హారిక. ఏయ్, ఎందుకే అంత విసుగు? చెప్పేది ప్రశాంతంగా విను.
ఒకరోజు నీ కాలేజీలో నీది డ్యాన్స్ ప్రోగ్రాం ఉందని, ఆ రోజు ఆదిత్య కాలేజ్కి రాకుండా చేస్తే నాతో పాటు కాఫీకి వస్తానని నువ్వు చెప్పావు, గుర్తులేదా? అడిగాడు సంజయ్. గుర్తుంది, దానికి దీనికి సంబంధం ఏంటి? అడిగింది చిట్టి. ఆ రోజు నుంచి నేను ఆదిత్యాన్ని గమనిస్తూనే ఉన్నాను చిట్టి. ఆదిత్య గురించి A to Z నాకు తెలుసు. ఆదిత్య ఇందాక చెప్పిన మాటలన్నీ నిజమే. వాళ్ళ నాన్నకి కనిపించకుండా చిన్నప్పుడే ఇంట్లో నుంచి పారిపోయాడు. కానీ బ్యాడ్ లక్, తిరిగి మళ్ళీ వాళ్ళ నాన్న దగ్గరికే చేరాడు. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు తన లైఫ్లో హ్యాపీ డేస్ అంటూ ఏమైనా ఉన్నాయంటే అవి కాలేజ్ డేస్ మాత్రమే అంటూ ఆదిత్య భుజం మీద చెయ్యి వేశాడు సంజయ్. ఆదిత్య కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. తుడుచుకుంటూ, సంతోష్ అంటే నువ్వు నన్ను అబ్జర్వ్ చేస్తున్నావా? ఎందుకు చేస్తున్నావు? నీకంత అవసరం ఏంటి? అడిగాడు ఆదిత్య. సారీ బ్రో, అలా నేను చేసి ఉండకూడదు, నిజమే. కానీ ఒక్కసారి ఆలోచించు. మీ డాడ్, చిట్టి వాళ్ళ డాడ్ ఇద్దరు శత్రువులు. చిట్టి చదివే కాలేజ్, నువ్వు చదివే కాలేజ్ రెండు ఒకటే. నాకు ఆ టైంలో ఎందుకనో నీ మీద చాలా డౌట్ వచ్చింది. అందుకే నేను నిన్ను అబ్జర్వ్ చేశాను. ఇదంతా కేవలం నేను హారిక మీద ప్రేమతో మాత్రమే చేశాను. తప్పుగా అనుకోవద్దు, ఓకే అన్నాడు సంజయ్. అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు సంతోష్? నువ్వు 1000 చెప్పినా సరే నేను నువ్వు చెప్పినట్టు చెయ్యను అంది హారిక కోపంగా. చిట్టి, నేను నిన్ను మ్యారేజ్ చేసుకోమని చెప్పట్లేదు. నువ్వు నాదానివి. I love you రో చిట్టి, I love you, okay? నేను నిన్ను అస్సలు వదులుకోలేను. ఇది ఒక చిన్న డ్రామా అంతే. ప్లీజ్ చిట్టి, అర్థం చేసుకో. లేకపోతే ఇటు ఆదిత్యకి రిస్క్ ఉంటుంది, మరొక వైపు నీకు కూడా రిస్క్ ఉంటుంది. ఇదంతా ఏమీ జరగకుండా కూల్గా ఉండాలి అంటే బాషిష్ వర్మ తాను అనుకున్నదే జరుగుతోంది అన్న భ్రమలో ఉండడం మనకి చాలా అవసరం. ప్లీజ్ చిట్టి, నా కోసం నా మాట వినువా అని చాలా చాలా రిక్వెస్ట్గా అడిగాడు సంజయ్. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి చిట్టికి. సంజయ్ చేతులు తన చేతుల్లోకి తీసుకుని, సంతోష్, ఇప్పుడు ఈ మాటలన్నీ విన్నాక నాకెందుకనో ఇలాంటి ఫ్రాంక్ చేయాలంటే భయమేస్తోంది. కానీ నువ్వు చెప్తున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను అంది హారిక. Thank you చిట్టి అంటూ హారిక కన్నీళ్లు తుడిచి దగ్గరికి తీసుకున్నాడు సంజయ్. అసలు మీరిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు? దీనికి హారిక ఒప్పుకున్నా నేను ఒప్పుకోను సీరియస్గా అన్నాడు ఆదిత్య. ఏంటి బ్రో నువ్వు కూడా అర్థం చేసుకోకుండా పోనీ దీనికి మరొక సొల్యూషన్ ఏదైనా ఉంటే నువ్వే చెప్పు. నువ్వు ఎక్కడికి పారిపోయినా మీ డాడీ నిన్ను వదిలిపెట్టడు. తన మాటకు నువ్వు రెస్పెక్ట్ ఇవ్వలేదని నిన్నేదైనా చేయొచ్చు. మరొక వైపు చిట్టీకి కూడా సేఫ్టీ ఉండదు. మీ ఇద్దరూ సేఫ్గా ఉండాలి అంటే మీ డాడ్ తాను అనుకున్నదే జరుగుతోంది అన్న భ్రమలో ఉండి తీరాలి. ఆ భ్రమలో మీ డాడ్ని ఉంచడం మనకి చాలా అవసరం. ఓన్లీ 1 వీక్ నాకు టైం ఇవ్వండి ప్లీజ్. మీ డాడ్కి చెక్ పెట్టి చూపిస్తాను, ట్రస్ట్ మీ అన్నాడు సంజయ్. నీ కాన్ఫిడెన్స్ ఏంటో నాకు అర్థం కావట్లేదు సంజయ్. మా డాడ్ గురించి నీకు తెలియదు. తేడా వస్తే అందరం చచ్చిపోతాం. క్షణం కూడా ఆలోచించడు మా నాన్న. నీకు తెలీదు, కంగారు పడుతున్నాడు Aditya. I know Aditya, I know, నాకు తెలుసు. ఒక్క వారం ప్లీజ్. ఇన్ని రోజులు భరించావు, ఒక్క వారం రోజులు నాకు టైం ఇచ్చి చూడు. చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్న సంజయ్ వైపు చూస్తుంటే ఏదో తెలియని ధైర్యంగా అనిపించింది ఆదిత్యకి. ఒక 15 మినిట్స్ ఆలోచించిన తర్వాత సంజయ్ చెప్పిన దానికి ఒప్పుకున్నాడు ఆదిత్య. ఆదిత్య సంజయ్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే పదే పదే జయదేవ్ ఇంటి నుంచి లక్ష్మయ్య ఫోన్ వస్తూనే ఉంది. 1 మినిట్ ఆదిత్య అంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు సంజయ్. బాబూ, మీరు చెప్పినట్టు ఇల్లంతా జల్లెడ పట్టి మరీ వెతికాము. ఇంట్లో ఉన్న మందులన్నీ ఒక బ్యాగ్లో పెట్టాను బాబు. నాగేంద్ర రూమ్లో కూడా బాగా ఎతికాము. ఏవో చిన్న చిన్న మందు బాటిళ్ళు కనిపించాయి. దాని మీద ఏ పేరు లేదు, ఎటువంటి వాసన లేదు. అది అసలు మందో కాదో కూడా అర్థం కావట్లేదు బాబు అన్నాడు లక్ష్మయ్య. తాత, నువ్వు మందులు వాసన చూడకు. అక్కడ ఏ మెడిసిన్ కనిపించినా అన్నీ ప్యాక్ చేసి తీసుకురండి, నేను చూసుకుంటాను అన్నాడు సంజయ్. బాబు, ఇంకొక విషయం. ఈ నాగేంద్ర రూమ్లో 5 లక్షల డబ్బు దొరికింది. 10 రూపాయలకి 20 రూపాయలకి కక్కుర్తి పడే ఎదవ. ఇంత డబ్బు అతని రూమ్లో ఎందుకుందో అర్థం కావట్లేదు అన్నాడు లక్ష్మయ్య. ఓ అవునా తాత, ఆ డబ్బు కూడా తీసుకుని వచ్చేసే. ఇంకా ఏమైనా అనుమానాస్పదంగా కనిపిస్తే చూడు. ఏ చిన్న వస్తువైనా వదిలిపెట్టకు. జయదేవ్ అంకుల్ కోసం ఈ పనిని మనం పూర్తి చేయాలి అన్నాడు సంజయ్. అట్టగే బాబు, ఇల్లంతా మరొకసారి పరీక్షగా చూసి ఏమైనా కనిపిస్తే తీసుకొస్తాము అని చెప్పి కాల్ కట్ చేశాడు లక్ష్మయ్య. తిరిగి ఆదిత్య దగ్గరికి వచ్చాడు సంజయ్. ఆదిత్య, ఇంక నువ్వు బయలుదేరు, టెన్షన్ పడకు, ధైర్యంగా ఉండు. మీ డాడీతో మాట్లాడు. హారిక వాళ్ళ మమ్మీ డెత్ యానివర్సరీ కోసం ప్రేయర్ చేయడానికి వచ్చిందని, అక్కడికి నేను కూడా వెళ్ళడం వల్ల ఇద్దరం కలిసి మాట్లాడుకున్నామని మీ డాడీని నమ్మించు. నాతో ఫోన్ కాంటాక్ట్లో ఉండు. నీకు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా నాకు కాల్ చేయి, నిమిషాల్లో నీ ముందుంటాను, ఓకే అన్నాడు సంజయ్. సంతోష్, నువ్వు నాకు ఎంత చెప్పినా ఎక్కడో నాకు ఇది చాలా డేంజర్ అని అనిపిస్తోంది.
మా డాడీ ఆవులిస్తే పేగులు లెక్కబెట్టే రకం. తక్కువ అంచనా మాత్రం వెయ్యకు. ఎప్పుడూ అలర్ట్గా ఉండాలి. ఏదైనా తేడా జరిగితే నా ప్రాణాలు నేను ఎలాగైనా కాపాడుకుంటాను. మీరు జాగ్రత్త అన్నాడు ఆదిత్య. ఓకే ఆదిత్య, మేం చాలా అలర్ట్గా ఉంటాం, నువ్వు టెన్షన్ పడకు. ఇప్పటికే చాలా లేట్ అయింది, బయలుదేరు అన్నాడు సంజయ్. ఆదిత్య సంజయ్ హారిక ఇద్దరికీ బాయ్ చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు. చిట్టి, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. అరే ఇప్పుడు ఏమైందే, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? పద, కారులో ఏసీ వేస్తాను అన్నాడు సంజయ్ హారిక భుజాల చుట్టూ చేతులు వేసి తీసుకువెళ్ళడానికి ట్రై చేస్తూ. సంతోష్ చేతులు విసిరి కొట్టేస్తోంది హారిక. ముట్టుకోకు, ఏమైందే ఇప్పుడు? నీకు చెవులు వినిపించట్లేదా? ఆదిత్య మాటలు విన్నావు కదా. నాకు తెలిసి ఏ కొడుకు తన తండ్రి గురించి ఇలా చెప్పడు. నాకెందుకనో చాలా భయం వేస్తోంది. బాషిష్ వర్మ చాలా పెద్ద బిజినెస్ మ్యాన్, నీకెందుకు ఆయనతో? అతనికి ఆస్తే కదా కావాలి, మొత్తం ఇచ్చేద్దాము, మనల్ని వదిలేయమని చెప్దాము. ప్లీజ్ ఇదంతా వద్దు సంతోష్, నాకు చాలా భయం వేస్తోంది
అంది హారిక సంజయ్ని హగ్ చేసుకుని. చిట్టి, ఏంటే నువ్వు ఇంత పిరికితనమైతే ఎలా నీతో? ఇప్పుడే కదా అంత అర్థమయ్యేలాగా చెప్పాను, మళ్ళీ మొదలు పెడుతున్నావేంటి? You don't worry, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, ఓకే? అవును, నువ్వున్నావు, నువ్వు మాత్రమే ఉన్నావు. ఇప్పటికి నేను అనుభవిస్తోంది చాలు, ఇంకా చిన్న పెయిన్ కూడా నేను తట్టుకోలేను అంటూ బాగా ఎమోషనల్ అవుతోంది హారిక. అబ్బా చిట్టి, నాకేమవుతుంది, నువ్వు ఎక్కువగా ఆలోచించకు, పద అంటూ హారిక చెయ్యి పట్టుకుని కారులో కూర్చోపెట్టాడు సంజయ్. సంతోష్, నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా? అతను కేవలం ఆస్తి కోసమే ఇదంతా చేస్తున్నట్లయితే మనకి ఆస్తి వద్దు, ఈ గొడవలు కూడా వద్దు, అందరికీ దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోదాము అంటూ సంజయ్ చెప్పేది వినకుండా పదే పదే గోల చేస్తోంది హారిక. చిట్టి, చెప్తే వినవా? నీకేమైనా మెంటలా? అసలు నీ గోల ఏంటే? ఇప్పుడు నాకేమవుతుందని నీ భయము? నాకు అర్థం కాదు. మాట్లాడితే చాలు ఆస్తి ఇచ్చేస్తా ఆస్తి ఇచ్చేస్తా అంటావేంటి? అది నువ్వేమైనా సంపాదించావా? ఒక్కటి గుర్తుపెట్టుకో చిట్టి, మీ డాడ్ ఎన్నో సేవా సంస్థలు నడుపుతున్నారు. రీసెంట్లీ మనం కూడా భూమి బ్లడ్ బ్యాంక్ ఓపెన్ చేశాం, మర్చిపోయావా? వీటన్నిటికీ ఖచ్చితంగా మనీ అవసరం ఉంటుంది. మీ డాడ్ చేసే సేవా సంస్థల మీద చాలామంది ఆధారపడి బ్రతుకుతున్నారు.
కేవలం మన గురించి మాత్రమే ఆలోచించి ఇలాంటి కన్నింగ్ ఫెలోస్ చేతుల్లో మీ ఆస్తిని పెడితే ఎంతోమందికి అన్యాయం చేసిన వాళ్ళమవుతాం. రిమెంబర్ that అని చాలా సీరియస్గా చెప్పి కార్ డోర్ గట్టిగా వేశాడు సంజయ్. సంజయ్ కోపాన్ని చూసి వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ సైలెంట్గా కూర్చుంది హారిక. ఇద్దరి మధ్య నిశ్శబ్దం. కారు ముందుకు వెళ్తోంది. చిట్టి, వాటర్ తాగుతావా? ఆఫీస్లో ఫస్ట్ డే ఫీల్ ఎలా ఉంది చిట్టి? అన్నట్లు నాని వాళ్ళకి కాల్ చేశావా? చాలా రోజులైంది కదా. పాపం అక్కడ హర్ష ఎలా ఉన్నాడో, జరీనా ఎలా ఉందో మాట్లాడావా? హర్ష మాట్లాడుతున్నాడట. ఉదయం జరీనా హర్ష గురించి చెబుతూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యింది. నేను వాళ్ళతో మాట్లాడాను. సంజయ్ హారికని మాట్లాడించడానికి ఎంత ట్రై చేసినా అసలు సంజయ్ వైపు చూడను కూడా చూడట్లేదు హారిక. దీనికి ఎంత పొగరో, రాక్షసి. నచ్చ చెప్తే వినదు, ఏదైనా అంటే అలిగి కూర్చుంటుంది అని మనసులో అనుకుంటూ, ఏంటి చిట్టి మాట్లాడట్లేదు? మౌనవ్రతం ఏమైనా మొదలుపెట్టావా? ఓహో, కోపం వచ్చిందా? నాతో మాట్లాడవా? అయినా హారిక ఏ ఆన్సర్ చెయ్యట్లేదు. మౌనంగా మిర్రర్లో నుంచి బయటికి చూస్తోంది. ఇంకొక 5 నిమిషాలు చూసి, అసలు ఎందుకే నీకంత పొగరు? నువ్వేం ఆలోచిస్తున్నావు చిట్టి? నాకు అర్థం కావట్లేదు. అంటే ఏంటి, నువ్వు నన్ను ఎంత విసిగించినా నేను సైలెంట్గా ఉండాలా? నువ్వు కరెక్ట్గా ఆలోచించకపోయినా సరే నీ మాటే సరైనది అని భజన చేయమంటావా ఏంటి? అరే, కోపంలో ఏదో ఒక మాట అంటే ఇలా అయిపోతావా సైలెంట్గా? ఏ ఒక మాట అనే రైట్స్ నాకు లేవా? సంజయ్ ఎంత కోపంగా మాట్లాడుతున్నా హారిక మాత్రం ఆన్సర్ చెప్పట్లేదు. మరొక 5 మినిట్స్ చూశాడు. ఉషో, ఇప్పుడేంటి నీకు సారీ చెప్పాలా? ఓకే ఓకే, సారీ సారీ చెప్పాను, ఓకేనా? సంజయ్ ఎంత ట్రై చేసినా హారిక మాట్లాడకుండా అలాగే సైలెంట్గా కూర్చుంది కన్నీళ్లు తుడుచుకుంటూ. బాప్రే, దీనిని కూల్ చేయలేక చస్తున్నాను అని మనసులో అనుకుంటూ, Chitti, this is not correct. రోజుకి ఒక్కసారైనా అలగకుండా ఉండవేంటి చిట్టి నువ్వు? నాకు అర్థం కావట్లేదు, రోజు మనకి ఇదొక ప్రోగ్రాం ఉండాలా ఏంటి అని సంజయ్ హారికతో మాట్లాడుతూ ఉండగానే పదే పదే సంజయ్ ఫోన్ మోగుతూనే ఉంది. ఒరే ప్రతాప్, ఏం టైమింగ్ రా నీది? సరిగ్గా నేను చిట్టి బ్యాడ్ మూడ్లో ఉన్నప్పుడు, ఇలా మా మధ్య ఏదన్నా గొడవ జరుగుతున్నప్పుడు అప్పుడే కాల్ చేస్తావు. ఏదైనా అంటే ఎందుకురా నన్ను తిడుతున్నావు సంజు, నీకు ఈ మధ్య బాగా కోపం పెరిగిపోయింది అని క్వశ్చన్ చేస్తాడు. అంతే, ఎవడు ఎట్లా పోయినా పర్వాలేదు, ఎంత టెన్షన్ ఫేస్ చేసినా పర్వాలేదు, వీళ్ళతో మాత్రం చాలా కూల్గా మాట్లాడాలి, లేకపోతే ఎమోషనల్ హెరాస్మెంట్ చేస్తారు అంటూ స్పీడ్గా డ్రైవ్ చేస్తున్న కార్ ఒక్కసారి సడన్ బ్రేక్ వేశాడు సంజయ్. ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేసేసరికి హారిక తల మిర్రర్కి తగులుతుందని తన చేతిని అడ్డుపెట్టాడు సంజయ్.
అదంతా అబ్జర్వ్ చేస్తున్న హారిక ఏమీ మాట్లాడకుండా మళ్ళీ సీట్లో వెనక్కి జరిగి కూర్చుంది. హారికని ఒకవైపు చూస్తూనే మరొక వైపు ప్రతాప్ ఫోన్ లిఫ్ట్ చేశాడు సంజయ్. ఏంట్రా ప్రతాప్, ఎందుకు పదే పదే కాల్ చేస్తున్నావు? అడిగాడు సంజయ్ తన కోపాన్ని మాటల్లో చూపించకుండా కూల్గా మాట్లాడడానికి ట్రై చేస్తూ. ఒరేయ్, ఇప్పుడే హాస్పిటల్ బిల్ మొత్తం పే చేశాను. హర్ష బాగున్నాడు, జరీనా ఫుల్ హ్యాపీ. నాని నేను అలా బయటికి వెళ్ళి ఇప్పుడే ఐస్ క్రీమ్ తిని వచ్చాము అన్నాడు ప్రతాప్. తింటావురా నువ్వు నానితో బయటికి వెళ్ళి ఐస్ క్రీమ్ ఎందుకు తినవు? తింటావురా. కోఆపరేట్ చేసే గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఆ లైఫే వేరు. అందరికీ ఆ అదృష్టం ఉంటుందా ఏంటి? చీటికి మాటికి అలిగి కూర్చునే గర్ల్ ఫ్రెండ్ వస్తే అలక తీర్చడం మాత్రమే సరిపోతుంది. నువ్వేదేమైనా అదృష్టవంతుడివి, లక్కీ ఫెల్లో అన్నాడు సంజయ్ హారిక వైపు చూస్తూ గట్టిగా మాట్లాడుతూ. సంజయ్ వైపు ఒక చూపు కోపంగా చూసి కార్ డోర్ తీసి కోపంగా నడుచుకుంటూ వెళ్ళిపోతోంది హారిక. షిట్, దీనికి బాగా కోపం వచ్చినట్లుంది. ఒరే ప్రతాప్, నేను నీతో తర్వాత మాట్లాడతాను. మీ వదిన నా మీద అలిగి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళిపోతోంది. అట్లీస్ట్ 1 అవర్ వరకు నన్ను విసిగించకు అని చెప్పి కాల్ కట్ చేశాడు సంజయ్. కారు దిగి ఫాస్ట్గా నడుస్తున్న హారిక వైపు చూసి, ఏయ్ చిట్టి ఆగవే, ఎక్కడికి? చిట్టి నిన్నే, హలో చిట్టి నిన్నే, వినిపిస్తోందా? హలో మిస్ మిసైల్ అని సంజయ్ ఎంత పిలిచినా పట్టించుకోకుండా కోపంగా నడుస్తోంది హారిక. నీ ఎంకమ్మ, నువ్వు చెప్తే వినవే, ఎత్తుకుని తీసుకెళ్ళిపోతాను నిన్ను అంటూ హారిక దగ్గరికి ఫాస్ట్గా వచ్చాడు సంజయ్. సారీ అండి, ఇంకా నేను స్టోరీ కంటిన్యూ చేద్దామని అనుకున్నా, చూస్తే ఫోన్ ఛార్జ్ అయిపోయింది, 10% ఉంది. సో ఇక్కడి నుంచి రేపు చెప్పుకుందాం, ఓకేనా? ఈ స్టోరీలో నెక్స్ట్ టైం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.